హరి హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటవారందరికీ శిరస్సు వంచి నమస్కారం. నవగ్రహాలు మనకి దోషంగా ఉన్నప్పుడు ఆ పరిహారం అనేటటువంటిది ఎలా చేస్తే బాగుంటుంది అనే దానిలో ఒకటి నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ గాయత్రి, నవగ్రహ జప మంత్రాలు చేసేటట్టయితే బాగానే ఉంటుంది. అంటే ఆ గ్రహం శత్రుక్షేత్రంలో ఉన్న, ఆ గ్రహం నీచపడ్డా, ఆ గ్రహం నవాంశలో కొద్దిగా బలహీనంగా ఉన్న, ఆ గ్రహం షష్టాష్టమ వ్యాధిపతితో కలిసిన అప్పుడు దాని సంబంధంగా ఆ గ్రహానికి సంబంధంగా స్తోత్రము, జపము, గాయత్రి అనేటువంటిది చేసుకోవాలన్నమాట. అది ఎట్లా అనేటటువంటిది అది తెలుపుతున్నాను. ఫస్ట్ నవగ్రహ ధ్యాన శ్లోకం అన్నమాట. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఇది ఒక తొమ్మిది సార్లు చేసుకోవచ్చు అనమాట. ఇక నవగ్రహ సహిత స్తో నవగ్రహ స్తోత్ర సహిత గాయత్రి అనమాట. ఒకటి సూర్యుడికి అనమాట, సూర్యగ్రహ స్తోత్రం అనమాట. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది ఏడు సార్లు చేయాల్సి ఉంటుంది అనమాట. ఇట్లా సూర్య గాయత్రి అనమాట. ఇది ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఇది అది పదిసార్లు చేయాల్సి ఉంటుంది అనమాట. అట్లాగే సూర్య జప మంత్రం అనమాట. ఓం హ్రీం సూర్యాయ నమః. ఇది ఏడు వేల సార్లు చేయాలి. మనకు ఒకవేళ కుదరకపోయేటట్టయితే కొంచెం ఎంత ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. రోజు చేసుకునేటట్టయితే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మినిమంగా చేయండి. ఇది సూర్యోదయానికి ముందు పక్షులు కిలకిలారావం లేనటువంటి టైంలో చేసేటట్టయితే కొద్దిగా ఎక్కువ ఫలితం అనేది చూస్తారనమాట. రెండు శ్రీ చంద్రగ్రహ స్తోత్రం అన్నమాట. దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ణకుటభూషణం. ఇది పదిసార్లు చేయాలన్నమాట. చంద్ర గాయత్రి. ఓం అమృతేశాయ విద్మహే రాత్రించరాయ ధీమహి తన్నచంద్ర ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలన్నమాట. చంద్ర జప మంత్రం ఓం ఐం క్లీం సోమాయ నమః. ఇది పదివేల సార్లు చేయాలన్నమాట.
మూడో మంత్రం కుజుడిదనమాట. శ్రీ కుజగ్రహ స్తోత్రం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామిహం. ఇది ఆరుసార్లు చేయాలి. ఈ కుజగాయత్రి ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్న ప్రచో కుజ ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలి. కుజ జప మంత్రం ఓం హ్రూం శ్రీం మంగళాయ నమః. ఇది ఆరు వేల సా ఆరు వేల సార్లు చేయాలన్నమాట. కుజుడికి సంబంధంగా ఏదైనా దోషాలు ఉంటే. నెక్స్ట్ బుధ గ్రహ స్తోత్రం అన్నమాట. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇది పదిహేడు సార్లు చేయాలి. బుధ గాయత్రి ఓం చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలన్నమాట. శ్రీ బుధ జప మంత్రం అన్నమాట. ఓం ఐం శ్రీం బుధాయ నమః. ఇది పదిహేడు వేల సార్లు చేయాలన్నమాట. నెక్స్ట్ గురుగ్రహానికి అనమాట. శ్రీ గురుగ్రహ స్తోత్రం. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇది పదహారు సార్లు చేయాలి. గురు గాయత్రి ఓం సురాచార్యాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలన్నమాట. గురు జపమంత్రం ఓం ఐం క్లీం బృహస్పతియే నమః. ఇది పదహారు వేల సార్లు చేయాలన్నమాట. నెక్స్ట్ శుక్రుడికి అనమాట. సు శ్రీ శుక్రగ్రహ స్తోత్రం. హిమకుంద మృణ మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇది ఇరవై సార్లు చేయాలి. శుక్రగాయత్రి ఓం భార్గవాయ విద్మహే దౌత్యాచార్యాయ ధీమహే తన్న శుక్ర ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలన్నమాట. శుక్ర జప మంత్రం ఓం హ్రీం శ్రీం శుక్రాయ నమః. ఇది ఇరవై వేల సార్లు చేయాలన్నమాట. నెక్స్ట్ శని శ్రీ శనిగ్రహ స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఇది పంతొమ్మిది సార్లు చేయాలి. శని గాయత్రి ఓం రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్న శని ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలి. తర్వాత ఈ శని జప మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్వరాయ నమః. ఇది పంతొమ్మిది వేల సార్లు చేయాలి. రాహు కనుక బాగా పోయేటట్టయితే రాహు శ్రీ రాహుగ్రహ స్తోత్రం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రమా ప్రణమామిహం. ఇది పద్దెనిమిది సార్లు చేయాలి. రాహు గాయత్రి ఓం శీర్షరూపాయ విద్మహే వక్ర వక్రపందాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలన్నమాట. రాహు జపమంత్రం ఓం ఐం హ్రీం రాహ్వే నమః. ఇది పద్దెనిమిది వేల సార్లు చేయాలన్నమాట.
నెక్స్ట్ కేతుగ్రహ స్తోత్రం అన్నమాట. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్ర రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది ఏడు సార్లు చేయాలన్నమాట. కేతు గాయత్రి అనేటటువంటిది. ఓం తమోగ్రహాయ విద్మహే ధ్వజస్థితాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఇది పదిసార్లు చేయాలి. కేతు జపమంత్రం ఓం ఐం హ్రీం కేతవే నమః. ఇది ఏడు వేల సార్లు చేయాలన్నమాట. అందువలన ఇది ఆరోగ్యానికి, ఐశ్వర్యాన్ని, ఐశ్వర్య వృద్ధికి, విఘ్నాలు ఆటంకానికి, విజయం కలగటానికి ఇష్టదే ఇష్టదేవతలను కూడా ప్రార్థించుకోవచ్చు. కనుక అన్ని విషయాల్లో మంచి జరగటానికి ఇది చాలా ఉపయోగపడుద్ది అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు, సత్సంకల్ప సిద్ధిరస్తు, తన్నే మన శివ సంకల్పమస్తు. శివాయ గురవే నమః. ఓం నవగ్రహ పీడా పరిహార స్తుతి.